అంటే ఒక్కసారి దేవుడు నీ పట్ల ఏదైనా ప్లాన్ ప్లాన్ వేస్తే, ఒక్కసారి దేవుని పర్పస్ ఒకటి దేవుడు ఫిక్స్ చేస్తే, భూమి ఆకాశంలో గతించిపోయినా సరే, ప్రపంచమంతా తలకిందులైనా సరే, దేవుని ప్రణాళికలు, దేవుని సంకల్పాలు నీ పట్ల మార్పు చెందవు. అర్థమైన ఒకసారి చేతండి. ఇప్పుడు రెండోది, ఒక్కసారి దేవుడు నీ పట్ల ప్లాన్ వేస్తే గుడ్డి గుర్తు మనకేముండాలి? మారిపోతుంది అంటారు అందరు వచ్చి. మారుతుందా? మారదండి. మారే ప్రసక్తి లేదు. కొంతమంది డౌట్ వస్తుంది వెంటనే, అదేంటి బ్రదరు, యేసు ప్రభు దేవుడండి, ఆదామవ్వలను సృష్టించి ఈ పండు తింటే తింటే మీరు బహిష్కరించబడతారని తెలీదా, మరి వాళ్ళు తప్పు చేస్తారని తెలీదా అని కొంతమంది పాపం చాలా జీనియస్ బ్రెయిన్ లాగా ఫీల్ అయిపోయి వచ్చి క్వశ్చన్లు అడుగుతారు. కానీ వాళ్ళకి తెలియని సత్యం ఏంటంటే, జగత్తు పునాది వేయబడక మునుపే యేసుప్రభు వారు ఏమయ్యాడు? వధించబడిన దేవుని గొర్రెపిల్ల అయ్యాడు. మరి ఎవరు తెలుసు అది? నీ బుర్రకి ఇంతే తెలుసు. మరి ఆయన ప్లాన్ మారిందా? ఆయన పర్పస్ మారిందా? సాతాను సంకలు కొట్టుకుని నేను గెలిచేశాను, అప్ప అప్ప అవ్వ పాపంలో శోధనలో పడిపోయింది, ఇంక అయిపోయింది, ప్లాన్ అంతా ఫ్లాప్ అయిందంటే అప్పుడు ప్రభు అన్నాడు, ఓ సాతానా పిచ్చోడా, నీకు తెలీదు, నా ప్లాన్స్ ఎప్పటికీ మారవు. నిజంగా మారవు ప్రభా? ఎట్లా మారవు నేను చూస్తా ప్రభా అని చెప్పి కయీను వచ్చి హేబెల్ని ఏం చేశాడు? చంపేశాడు. చంపేస్తే ప్రభు అన్నాడు, ఓ పిచ్చోడా, హేబెల్ నుంచి రాదు, షేతుని తీసుకొస్తాను. ప్లాన్ మారిందా? మారలే. మరి యేసు ప్రభువారి భూలోకానికి వచ్చి యేసు ప్రభువాని కలవర్స్లో రాకముందే హేరోదుని తీసుకొచ్చాడు సాతాను పాపం. తీసుకొచ్చి ఏం చేశాడు? హేరోదుని రెండు సంవత్సరాల పిల్లలందరినీ ఏం చేశాడు? చంపేశాడు. ప్లాన్ మారిందా? మారిందా అండి? మారలే. పర్వతం మీద తీసుకెళ్ళి ఎత్తైన పర్వతం దూకి చచ్చిపో అని చెప్పి శోధించంటారు స్టార్ట్ చేశాడు. ప్లాన్ మారిందా? ఒక్కసారి దేవుడు ప్లాన్ ఇస్తే ప్రపంచంలో సాతాను వంద శక్తులు వాడిన దేవుని ప్లాన్ చెక్కు చెదరదు.